హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Vodi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలో స్పృశిస్తూ ధర్మధ్వజం సమర్పిస్తున్న వీడియోల మాలిక ఇది. నేనిప్పుడు అందులో భాగంగా మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి ముప్పై తొమ్మిదవ శ్లోక విశ్లేషణని పంచుకుంటున్నానండి, కొనసాగిస్తున్నాను. ఏషా తే విహిత సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యాయుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఒక చక్కని మలుపు తిప్పుతాడు ఇప్పుడు శ్రీకృష్ణుడు. ఇంతకుముందే పదిహేనవ కారణంగా బుద్ధియోగం ఏదైతే హిందూ సనాతన ధర్మానికి బేసో ఆధారమో ఆ త్యాగవాదాన్ని ప్రతిపాదించాడు. దానికి ఒక చక్కని పేరు కూడా ఇప్పుడు భగవానుడిస్తున్నాడు. ముందుగా తాత్పర్యాన్ని మీతో పంచుకుంటాను. ఓ పార్థ, ఈ సమత్వ బుద్ధిని అంటే జయాజయాలు, లాభాలాభములు లాభాలు సుఖ దుఃఖాలు సమంగా స్వీకరిస్తూ నీ కర్మని చెయ్యి అనేటటువంటి ఆ బుద్ధిని ఇంతవరకు నీకు జ్ఞానయోగ దృష్టితో తెలిపాను. అంటే ఆత్మనిత్యత్వ సిద్ధాంతంతో తెలిపాను. దాన్నే ఇప్పుడు నీకు కర్మయోగ దృక్పథంతో వివరిస్తాను, విను. దాన్ని ఆకలింపు చేసుకొని ఆచరించినట్లయితే కర్మబంధం ప్రహాస్యసి, కర్మబంధం నిన్ను పట్టుకోదు. ఎంత చక్కని వివరణ అంటేనండి, ఇప్పుడు మీరు చాలామందికి అలవాటు ఉండి క్రికెట్ లైవ్ మ్యాచ్ చూస్తూ ఉంటారు టీవీలో. ఒక ఆటగాడు అవుట్ అయినాడు అనుకోండి, ఆ బంతి వెనక ఉండే స్టాండ్స్ వాటిని ఏదో అంటారు, వాటిని తగిలి స్టంప్స్ కబులు, ఆ స్టంప్స్కి తగిలి పడిపోతేను, లేదా ఫీల్డింగ్లో ఉన్న ఆటగాడు ఎవడైనా ఆ బంతిని క్యాచ్ చేస్తేనో, ఈ బ్యాటింగ్ చేస్తున్నవాడు ఓడి అవుట్ అవుతాడు కదా. అలాంటి ఈవెంట్, అలాంటి సంఘటన జరిగినప్పుడు ఆ ఆటని కొంత బ్రేక్ ఇస్తూ ఆ లైవ్ టెలికాస్ట్ చేసేటటువంటి టీవీ రకరకాల కోణాల్లో నుండి ఆ మైదానంలో బిగించబడిన ఐదారు కెమెరాల నుండి ఆ ఫుటేజ్ని మనకి ప్రదర్శిస్తుంది. ఆటగాడు ఇలా క్యాచ్ పడుతున్నది వాడి వీపు వైపు నుండి, వాడి ముఖం వైపు నుండి, పక్క నుండి, ఒకవేళ స్టంప్స్కి తగిలితే ఎదురు వైపు నుండి, పక్క వైపు నుండి, రకరకాల కోణాల్లో ఆ ఆటగాడు అవుట్ అవ్వడం అనేటటువంటి సంఘటనని మనకి చూపిస్తుంది. ఎందుకు? అది స్పష్టత ఉండేందుకు, పలు కోణాల్లో చేసి చూసి ఆ ఈ ఆటగాడు ఫలానా ఆటగాడు అవుట్ అయ్యాడు అనేటటువంటి నిర్ణయానికి వచ్చేటందుకు, ఆటని మరింతగా ఆస్వాదించేటందుకు. అలాగే ఇక్కడ శ్రీకృష్ణుడు త్యాగవాదం, ఆత్మనిత్యం, దేహం అశాశ్వతం. కాబట్టి అశాశ్వతమైన దానికోసం శాశ్వతమైన దాన్ని వదులుకోవద్దు. శాశ్వతమైన దాన్ని పొందాలంటే అశాశ్వతమైన వాటిని త్యజించాలి. కాబట్టి దేహ త్యాగానికి సిద్ధపడే పనులు చేయాలి. అలా చేయాలంటే ముందుగా కర్మ ఫలాల్ని త్యాగం చేయాలి అని త్యాగవాదాన్ని ప్రబోధిస్తూ దానికి ఒక పేరుని ఇస్తూ సమబుద్ధి, బుద్ధియోగం అన్న పేరునిస్తూ, ఇప్పటి వరకు నీకు ఫిలసాఫికల్గా చెప్పాను, ఇప్పుడు సోషియల్గా చెప్తున్నాను, అర్థం చేసుకో. ఆత్మ సంగతి పక్కన పెట్టేయి. కర్మయోగ దృష్టితో, జ్ఞానయోగ దృష్టితో ఇంతకుముందు వివరించాను, ఇప్పుడు కర్మయోగ దృష్టితో వివరిస్తాను. చక్కగా ఆకళింపు చేసుకొని ఆచరించావంటే నీకు ఏ బంధాలు ఉండవు, అన్నీ తెగిపోతాయి, పాపపుణ్యాలు ఉండవు, దుఃఖం ఉండదు, ఏది ఉండదు, సమత్వంగా ఆనందంగా ఉంటావు. సమంగా ఉండడం. బస్సు డుగ్గు డుగ్గు అని ఊగుతుంది అనుకోండి, ఓ నాయనో ఎక్కడ కూలిపోతుందో ఎందుకు వచ్చిందని మనం ఎక్కం. పడవ నదిలో ఉధృతిగా ఉండి ఇలా ఇలా ఊగుతుంది అనుకోండి, ఎప్పుడు పుట్టి మునిగిపోతుందో దేవుడా వద్దులే, ఈవేళ కాకపోతే ఇంకోసారి ప్రయాణం చేద్దాం, ఒకవేళ వనవిహారం అయితే బోటింగ్ అయితే ఈరోజు కాకపోతే ఇంకో రోజు చేద్దాం. ఓ కుర్చీలో కూర్చోడానికి వచ్చాం, దానికి మూడు కాళ్ళే ఉన్నాయి, నాలుగో కాళ్ళు సగమే ఉంది, అది ఇట్లా ఇట్లా ఊగుతుంది, కూర్చుంటామా? నాలుగు కాళ్ళు ఉన్నాయి కానీ నేల స్థిరంగా లేదు, ఒడిదుడుకులుగా ఉంది, పడిపోతామేమో దాని మీద కూర్చుంటా అని కూర్చుంటామా? అలాంటప్పుడు అలాగే అల్లకల్లోలంగా ఉన్న హృదయంలో భగవానుడు ఎలా కూర్చుంటాడు? స్థిరంగా లేని కుర్చీలో నువ్వు కూర్చోనట్టే స్థిరంగా లేని హృదయంలో భగవానుడు కూర్చోడు. స్థిరంగా ఉండాలి అనంటే చేసే కర్మ మీదే నీకు ఏకాగ్రత ఉండాలి తప్ప దాని కర్మ ఫలం గురించినటువంటి ఆశ నిరాశలు ఉండకూడదు. ఆశ ఉంటే కాసేపు పైకి లేస్తూ ఉంటుంది, నిరాశ ఉంటే కృంగిపోతూ ఉంటుంది మనస్సు. అవే అల్లకల్లోలం, అదే సంకల్ప వికల్పం. కాబట్టి నిర్వికల్పంగా ఉంటేనే నీకు సమాధి స్థితి అలవడుతుంది అని మనకి యోగ శాస్త్రాలు కూడా నేర్పిస్తూ ఉంటాయి, పతంజలి యోగ సిద్ధాంతాల దగ్గర నుంచి. కాబట్టి ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు శ్రీకృష్ణుడు, ఇప్పటి వరకు నీకు సిద్ధాంతపరంగా చెప్పాను, ఇప్పుడు ప్రాక్టికల్గా చెప్తున్నాను. ఇంతకుముందు నీకు జ్ఞానయోగ దృష్టితో ఆత్మతత్వాన్ని బోధిస్తూ చెప్పాను, ఇప్పుడు ఇదే విషయాన్ని కర్మం వై కర్మ వైపు నుండి కర్మయోగ దృష్టితో, అంటే ప్రాక్టికల్స్ నీకు ఇప్పుడు ఇస్తున్నాను. థీరీ వేరు, ప్రాక్టికల్స్ వేరు. థీరీ నీకు బాగా ఆకళింపవ్వాలి, ప్రాక్టికల్స్తో అది మరింత స్పష్టతకు వచ్చి నీ అనుభవానికి రావాలి. కాబట్టి శాస్త్రం ఏం చెప్తుందంటే పరోక్ష జ్ఞానము, శాస్త్రజ్ఞానం ఉన్నవాడు, అందుకని శ్రోత్రియుడై ఉండాలి.
గురువు. శ్రోత్రియుడు అంటే శృతులు తెలిసిన వాడు. వేదాలు ఉపనిషత్తులు వినిపించినవి కాబట్టి ఒకప్పుడు వాటికి గ్రంథస్థితి లేదు. ఒక గురువు వినిపిస్తే శిష్యుడు దాన్ని కంఠోపాఠం చేసి మరొకడికి వినిపించి నేర్పించేవాడు. కాబట్టి శృతి వినప వినుట ద్వారా వృద్ధి కొనసాగినది. కాబట్టి ఆ శృతులు తెలిసినవాడు శ్రోత్రియుడు. అది పరోక్ష జ్ఞానం ఉన్నది. పరోక్ష జ్ఞానం తర్వాత పరోక్షానికి తెలుగు విద్యార్థిని ఎవరినైనా దానికి వ్యతిరేక పదం ఏంటంటే ప్రత్యక్షం అంటాడు. అలాంటప్పుడు ప్రత్యక్షానుభూతి అనాలి కదా, అనదు. అపరోక్షానుభూతి, అది దృఢపరోక్షానుభూతి అని చెప్తుంది శాస్త్రం. అంటే కంటికి వచ్చేటటువంటి, కంటితో చూసి, కంటితో అన్న మాట అంటారు అన్నారు అని అంటే పంచజ్ఞానేంద్రియాలతో కలిగే అనుభవం ఇది కాదు. ఆత్మానుభవం నీకు అంతరంగా తెలుస్తుంది, అది ఇంద్రియాలతో అనుభవింపబడేది కాదు, ఇంద్రియాలతో తెలియబడేది కాదు. మనస్సు కూడా మనో ఇంద్రియమే కాబట్టి, అది అంతరింద్రియం కాబట్టి మనస్సుతో కూడా తెలియబడదు. ఈ ఇహలోక విషయాలన్నీ కూడాను అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే, ఆయా ఇంద్రియాల్ని మనసు అధివసించి ఉంటే ఆ విషయం మనకు తెలుస్తుంది. మనసు ఎక్కడో ఉంది, ఎవరో పిలుస్తున్నారు, చివరికి వచ్చి కుదిపితే ఇంతసేపు పిలిచాను నీకు వినబడలేదే అంటే అయ్యో నా మనసు ఎక్కడో ఉందండి అంటే మనసు చెవిని అధిష్ఠించి లేదు. అలాగే బుర్ర ఎక్కడో ఉంది, తీర్చాల్సిన అప్పు మీదో రావాల్సినటువంటి అప్పు మీదో. అప్పుడు భార్య ఏదో వంటకం ముందు పెట్టింది, తినేశాడు, ఏమండి ఎలా ఉందంటే ఏం పెట్టావు నువ్వు ఇంతకీ, ఏమి తిన్నాడో స్పృహ లేదు, ఎందుకంటే మనస్సు జిహ్వని అధివసించి లేదు. కాబట్టి మనస్సు కూడా ఒక ఇంద్రియం, అది అధివసించి ఉండాలి ఏ బాహ్యేంద్రియం మీదైనా, కర్మేంద్రియం మీదైనా, జ్ఞానేంద్రియం మీదైనా. కాబట్టి అటువంటి మనస్సుతో కూడా ఆత్మని తెలుసుకోలేం, ఆత్మానందాన్ని తెలుసుకోలేం. ఇవన్నీ ఎలిమినేట్ అయితేనే అది తెలుస్తుంది. ఈ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి దానికైనటువంటి ప్రాక్టికల్స్ని ఇప్పుడు నీకు నిర్ నిర్ తీసుకుని వెళ్తాను. ఆ ప్రాక్టికల్స్తో ప్రాయోజితంగా, ప్రాయోగికంగా, నాట్ ప్రాయోజితం అండి, ప్రాయోగికంగా ప్రయోగ సహితంగా నీ అనుభవానికి దాన్ని తెలియజేస్తాను, నాతో పాటు అనుసరించు అని శ్రీకృష్ణుడు చెబుతూ, కాబట్టి కర్మబంధాలన్నిటి నుండి నీవు ముక్తుడవవుతావు. బంధం ఉన్నంతకాలం జనన మరణ చక్రంలో ఉంటాం. ఓ పిల్లవాణ్ణి కట్టేసి కూర్చోబెడితే ఎంత ఏడుస్తాడండి, కదలకుండా కొన్ని రోజులు నువ్వు ఇక్కడే ఉండు అంటే మనం ఎంత ఏడుస్తామండి. కాబట్టే కదా పది గంటలకి ఆఫీస్కి వెళ్తే ఎప్పుడు ఆరవుతుందా, ఎప్పుడు బయటకు పోదామా అనిపిస్తుంది. తొమ్మిది గంటలకి క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతే టీచర్కి కూడా ఎప్పుడు గంట కొడతారా, ఎప్పుడు వెళ్ళిపోదామా అని టీచర్కి అనిపిస్తుంది, పిల్లలకి అనిపిస్తుంది. అది ఎంత ఇష్టమైన ప్రక్రియ అయినా కూడా బోధించడానికి టీచరు ఆనందించి, ఆ పాఠాలు వినడానికి పిల్లలు ఆనందించినా కూడా బెల్ కొట్టగానే ఒక ఆనందం, ఎందుకంటే స్వేచ్ఛ లభించిన ఆనందం. అలాంటిది హద్దులు లేని స్వేచ్ఛ.
ఆనందకరమైన స్వేచ్ఛ, ఆరోగ్యకరమైన స్వేచ్ఛ, ఆ బ అటువంటి బంధాలన్నీ, కర్మ బంధాలన్నీ తెగిన స్వేచ్ఛని నువ్వు పొందుతావు. కాబట్టి చెయ్యడానికి ఉద్యుక్తుడవు కా. ఎలా చెయ్యాలో ఇప్పుడు మనకి బోధ ప్రారంభిస్తున్నాడు శ్రీకృష్ణుడు. దాన్నే బుద్ధియోగంగా, నిష్కామ కర్మయోగంగా, సమబుద్ధిగా చెబుతున్నాడు. దాన్ని ఇంకా మనకి ఎలా అవగతం చేస్తాడో కన్నులు, చెవులు, మనసు తెరుచుకుని ఈ బోధని గ్రహించి వివేచి బుద్ధితో వివేచించి చిత్తంతో నిర్ణయం తీసుకునే దిశలో ఈ మానవ సమాజం, హిందూ యువతరం, యోధుల వర్గమంతా ప్రయాణించాలని కోరుతూ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు సమర్పిస్తూ ధర్మధ్వజం. హరి ఓం.